నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఏ రాజరాజేశ్వరి గారు రచించిన ప్రత్యామ్నాయం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో ఆగస్టు రెండు వేల ఎనిమిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వివాహ భోజనంబు వింతైన వంటకంబు, మాయాబజార్లోని పాట వస్తుంది. శివరావు ఆ మహానటుణ్ణి, అతడు ఆరగించే వంటకాలను కన్నార్పకుండా చూస్తున్నాడు. భర్త మొహంలోని హావభావాలను గమనిస్తున్న సరళ గుండె గుబగుబలాడింది. ఆ నటుడు తినే వంటకాలను చూస్తూ గుటకలు మింగుతున్న భర్త వాటిల్లో ఏది కావాలంటాడోనని. అప్పుడే వంట పని ముగించి విశ్రాంతిగా కూర్చుంది. ఆ పాట పూర్తయ్యేంత వరకు ఓపిక పట్టాడు శివరావు. చూశావా సరళ, ఆ పాట ఎంత బాగుందో, ఆ పాత మధురాలు కదూ అన్నాడు. తర్వాత సంభాషణ ఎటు తిరుగుతుందో తెలుసు కాబట్టి పేలవంగా నవ్వి అవునన్నట్టుగా తలూపింది సరళ. చూసావా ఎన్ని రకాల పిండి వంటలు, నిజంగా ఘటోత్కచుడు తిండి పుష్టి మెచ్చుకొని తీరాలి. అవునుగాని నాకు బొబ్బట్లు తినాలనిపిస్తోంది, ఈరోజు చేస్తావా? ఆశగా అడుగుతున్న భర్తను చూసి ఉలిక్కి పడింది సరళ. బొబ్బట్లా? ఇప్పుడా? వంట అయిపోయింది, భోజనానికి రండి అంది ధ్యాస మళ్ళిస్తూ. అతడికి ఆకలి అనిపించి తాత్కాలికంగా తన కోరిక మర్చిపోయి భార్య వండినవన్నీ ఏదీ వదలకుండా సుష్టుగా భోజనం చేశాడు. చేయి కడుక్కుంటూ సరళకు మరోసారి గుర్తు చేశాడు. సాయంత్రానికి చేస్తావా సరళ నేను అడిగింది అన్నాడు. అతని పట్టుదల తెలిసిన సరళ అంగీకారంగా తలూపింది. శివరావుకు చిన్నతనం నుండి కూడా తినటం అంటే చాలా ఇష్టం. ఇద్దరు ఆడపిల్లల తర్వాత చాలా సంవత్సరాలకు పుట్టిన శివరావు అంటే అతడి తల్లికి వల్లమాలిన ప్రేమ. అర్భకంగా పుట్టిన అతడు చిన్ని కృష్ణుడిలా ముద్దుగా బొద్దుగా ఉండాలని ఆవిడ కోరిక. అందుకే కొడుక్కి అన్ని రకాల వంటలు, పిండి వంటలు రుచిగా చేసి కొసరి కొసరి తినిపించేది. రెండు కూరలు, పప్పు, చారు, పచ్చడి, గడ్డ పెరుగు అన్నీ యథావిధిగా ఉండాల్సిందే. ఎక్కడైనా ఫంక్షన్ అయితే శివరావుకి చాలా సరదాగా సంతోషంగా అనిపిస్తుంది. అతడి హాజరు తప్పనిసరి. పెళ్లి వంటలంటే అతడికి మహాపసందు. పనసపొట్టు కూర, మొక్కల పులుసు, బూరెలు, లడ్డూలు, పులిహోర అన్నీ ఏది వదలకుండా లొట్టలేసుకుని తినేవాడు. అయిన వారు అతడి తిండి పుష్టి చూసి సంతోషిస్తే కొత్తవారు ఆశ్చర్యంగా చూసేవారు. శివరావు ఉద్యోగంలో చేరాక సంబంధాలు రావటం మొదలుపెట్టాయి. అక్కలకు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. బాదరబందీలేవీ లేవు. మంచి ఉద్యోగంలో ఉన్నాడు. గొప్ప సంబంధాలు కోరి చేసుకుంటామన్నా పట్టించుకోక తల్లికి తన మనసులోని మాట చెప్పాడు. అమ్మాయి అందంతో డబ్బుతో పని లేదని, తల్లి చేసినట్లుగా రుచిగా వండి పెడితే చాలని.
అయితే అతడి అదృష్టం కొద్దీ రూపవతి అయిన భార్య లభించింది. ఇంచుమించు తల్లి చేసినట్లుగా రుచిగా వండిపెట్టే భార్య సరళంటే అతడికి ప్రేమ. కానీ అతడిలోని బలహీనత షడ్రుచుల వ్యామోహం. ముఖ్యంగా రకరకాల స్వీట్లు చాలా ఇష్టంగా తింటాడు. సరళకి భర్త అభిరుచి మొదట్లో చాలా సరదాగా ఉండేది. తాను వండిన ప్రతి పదార్థం వదలకుండా మెచ్చుకుంటూ ఉంటే మురిసిపోయేది. రాను రాను వేళాపాళా లేకుండా అతడి గొంతెమ్మ కోరికలకు కోపము విసుగు కలిగినా మౌనంగా కాదనలేక చేసి పెట్టేది. అసలు కానీ కట్నం తీసుకోకుండా సరళ చేతి వంట రుచి చూసి సర్టిఫై చేశాకే పెళ్లి చేసుకున్నాడు. వంట మనిషిని పెట్టుకుంటే అయిపోతుంది కదా, వంట రుచి చూసి మరీ పెళ్లి చేసుకోవాలా అని ఎవరెంత వెక్కిరించినా పట్టించుకోక సొంత మనిషికి వంట మనిషికి తేడా లేదా అన్నాడు. ఒకసారి పెళ్ళైన కొత్తల్లో పండగొస్తే అల్లుడి హోదాలో సరళ పుట్టింటికెళ్ళాడు. అల్లుడి మర్యాదలు ఘనంగానే అందుకున్నాడు. ఉదయాన్నే పెసరట్టు ఉప్మా లాగించేశాడు. పది గంటలకు బయటకు వెళ్ళొస్తానని జారుకుని దగ్గరలో ఉన్న అయ్యర్ హోటల్లో ఇడ్లీ సాంబారు వడ ఒక పట్టు పట్టాడు. ఆ విషయం గమనించిన అతని మామగారి స్నేహితుడు భద్రంగా ఆయన చెవిలో వేశాడు. కట్నం ఇవ్వలేదు సరే, నీ అల్లుడికి తిండి కూడా పెట్టడం లేదా? అత్తారింటికొచ్చిన అల్లుడికి మర్యాద చెయ్యక ఇలా హోటల్స్ చుట్టూ తిప్పితే మీ పరువే పోయేది అన్నాడు మందలింపుగా. శివరావు తిండి పుష్టికి అప్పుడప్పుడే అలవాటు పడుతున్న సరళ అసలు విషయం తండ్రితో చెప్పింది. ఆ విషయం ముందే చెప్పొచ్చు కదమ్మా మాకు అన్నాడు తండ్రి. అప్పటినుంచి ఏ పండగలొచ్చినా నాలుగు రకాల స్వీట్లు హాట్లు కొని తెస్తే సరళ తల్లి అతడికి అన్ని రకాల పిండి వంటలు వండి వార్చలేక సతమతమయ్యేది. అతడి బావ మరుదులు మరదలు, బావ బకాసురుడే బాబు ఎలా వేగుతున్నావే అతడితో అని దండం పెట్టేశారు. సరళ ఒకసారి తెలివి తెచ్చుకుని అతడికి తెలియకుండా స్వగృహ ఫుడ్స్ నుంచో లేక ఎవరికైనా ఆర్డర్ ఇచ్చో చేయించుకుని పడేసేది ఐదారు రకాలు. మూడు బాగుంటే అభ్యంతర పెట్టక తినేవాడు. లేకుంటే డబ్బు నీళ్లల్లా ఖర్చు పెట్టేస్తున్నావు, ఇంట్లోనే ఏమైనా చేసి ఉండొచ్చు కదా అని ధుమధుమలాడేవాడు. బయట తిండి ప్రభావమో అతడి ప్రారబ్ధమో కానీ అతడికి జాండీస్ వచ్చింది. ఆ దెబ్బతో చిరుదిండే కాదు కదా, మామూలు తిండికి కూడా గండిపడింది. డాక్టర్ గట్టి వార్నింగ్ ఇచ్చాడు. నూనె పదార్థాలు, వేపుడు కూరలు ఏమీ తినక కేవలం పచ్చం వంటలు మాత్రమే తినవలసి రావటంతో కుడితిలో పడ్డ ఎలుకలా గింజుకున్నాడు. తనకు ఈ రోగం రావటానికి కారణం సరళ బద్దకించి ఇంట్లో తయారు చేయక బయట తిళ్ళు కొని పడేయటమేనని రోజుకొకసారి సాధించేవాడు. సరళ కూడా బాధ అనిపించేది. సరైన తిండి తిప్పలు లేక నీరసించిపోయిన భర్తను చూసి బుద్ధొచ్చింది, క్షమించండి, ఇక నుండి ఎంత కష్టమైనా ఇంట్లోనే చేస్తాను అని లెంపలేసుకుంది. జాండీస్ తగ్గినా కూడా మళ్ళీ తిరగబెట్టకుండా కఠిన పథ్యం చేసి డాక్టర్ చేత పూర్తిగా తగ్గిపోయింది, ఏమీ లేదు అనిపించుకున్నాడు.
మునుపుటంత కాకపోయినా ఏదో ఒక చిరుతిండి అడుగుతూ ఉండటంతో సరళకు మళ్ళీ వంటిలు తప్పలేదు. నిలవ టిఫిన్లంటే ఏ మధ్యాహ్నమో తీరిక వేళల్లో చేయగలదు. కానీ సడన్గా ఫలానాది చేసి పెట్టు అంటేనే సమస్య. కానీ ఏం చేస్తుంది? ఇలా తిండిపోతులా పెంచి పైలోకాలకు వెళ్ళిపోయిన అత్తగారిని మనసులోనే తిట్టుకుంటుంది. సరళ స్నేహితురాలికి సరళ ఇంటి పరిస్థితి తెలుసు. ఓసారి ఆమెను కలిసినప్పుడు మందలింపుతో కూడిన హెచ్చరిక చేసింది. ఎంతసేపు జీవితం అంటే వండి వార్చటమేనా? ఒకసారి బయట ప్రపంచాన్ని చూడు. ఆడవారు అన్ని రంగాల్లోనూ ఎలా దూసుకుపోతున్నారో తెలుస్తుంది. నిన్నెప్పుడో కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడని నీకు నువ్వే వంటకత్తిలా మారిపోయావు. ఆయన అడుగుతున్నాడు కదా అని ఎడాపెడా రెండు చేతులతో వండి పడేస్తున్నావు. కొంచెం వయసు పెరిగి బీపీ, షుగరు, గుండె జబ్బులు వచ్చాయంటే చిరుతిళ్ళు కాదు కదా, మామూలు తిండి కూడా కష్టమైపోతుంది. ఈ విషయం మీ ఆయనకు ఒకసారి చెప్పు. చిరుతిళ్ళు కంట్రోల్ చేయకపోతే ఆనక నువ్వే బాధపడతావు అంది. సరళ ఆలోచనలో పడింది. నిజమే, శివరావుకి ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు. ఈ రోజు వరకు ఆరోగ్యం బాగున్నా భవిష్యత్తుని ఎవరు ఊహించగలరు? తన భర్త ఎలా అర్థం చేసుకున్నా ఈ విషయం అతనికి చెప్పాలనుకుంది. మంచి మూడ్లో ఉన్న శివరావు దగ్గర ఈ విషయం ప్రస్తావించింది. చిన్న వయసులో మనం ఏం తిన్నా పర్వాలేదు, కానీ వయసు పెరిగే కొద్దీ జాగ్రత్తగా ఉండకపోతే ఆరోగ్యపరంగా సమస్యలు రావచ్చును. సరైన వ్యాయామం కూడా లేదు. వయసుకు మించి పెరిగిపోయారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి. మీ పొట్ట సాగిపోయి కొండలా తయారైంది. మీకు అనారోగ్యం వస్తే నా గతేం కాను అంది మందలింపుగా. సరళ మాటలకు శివరావు అవాక్కయ్యాడు. అతడు చెప్పింది చెయ్యటమే గాని సరళ ఏనాడు కాదనలేదు. కానీ ఈనాడు ఇలా హెచ్చరిస్తూ ఉంటే తను కూడా ఆలోచించాల్సిన విషయమే తనిన్నాళ్ళు గమనించలేదు. శరీరంలోని కొవ్వంతా పొట్ట దగ్గర కేంద్రీకృతం అవటం వలన బాగా ముందుకొచ్చి కొండ బోర్లించినట్టుగా తయారైంది. ఏదైనా చెయ్యాలి. సరే సరళ, నువ్వు చెప్పిన మాట నిజమే. నేను అశ్రద్ధ చెయ్యక జిమ్కెళ్ళి బాడీ ఫిట్నెస్ సంపాదించి స్లిమ్గా తయారవుతాను. నా వీక్నెస్ నీకు తెలుసుగా. నన్ను మాత్రం స్వీట్లు చిరుదిళ్ళు మానమని చెప్పొద్దు అన్నాడు. అతడి మొండి వైఖరికి సరళ గాఢంగా నిట్టూర్చింది. శివరావుకి ఈ మధ్య తరచూ దాహం అనిపించటం, తరచూ బాత్రూమ్ అవసరం కలగటం, ఆకలి పెరగటమే కాక బరువు కూడా బాగానే తగ్గాడు. తను కష్టపడి వ్యాయామం చేయటం వలనే ఈ మార్పులన్నీ అని సంబరపడ్డాడు. కానీ ఏ పని చేసినా తొందరగా అలసిపోయేవాడు. సరళకి మనసులో అనుమానం కలిగి భర్తను పోరింది. ఎందుకైనా మంచిది, ఓసారి డాక్టర్ని కలిసి పరీక్షించుకోండి అంది. అలాగే వెళ్తాలే అంటూ అశ్రద్ధ చేయసాగాడు. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే తనకి ఏదైనా ఉందని చెప్తే నోరు పూర్తిగా కట్టుకోవాల్సి వస్తుంది. చిన్నప్పటి నుంచి తనకు స్వీట్లంటే చాలా ఇష్టం. కర్మకాలి తినకూడదంటే అందుకే డాక్టర్ని కలవటం లేదు. ఆ రోజు ఆఫీస్ నుండి వచ్చి మోటార్ బైక్ స్టాండ్ వేయబోతూ కంట్రోల్ తప్పి కాలికి కిక్రాడు తగిలించేసుకున్నాడు. దెబ్బ తగిలి కొద్దిగా రక్తం బయటకొచ్చింది. నొప్పిగా అనిపించి వెంటనే డెట్టాలు వేసి క్లీన్ చేశాడు. నాలుగు రోజులైనా పది రోజులైనా గాయం మానకుండా అలాగే ఉంది. సరళ ఒత్తిడి చేసింది డాక్టర్ని కలవమని. శివరావు కూడా తన కాలు చూసి భయం వేసింది. ఇక నిర్లక్ష్యం చేస్తే ఎటు తిరిగి ఏమవుతుందోననే భయం కలిగింది. ఆ మర్నాడు డాక్టర్ని కలిశాడు. పరీక్షలు జరిపిన డాక్టర్ శివరావును తల వాచేలా చీవాట్లేశాడు. షుగరు ఇంతలా మొదలుపెట్టుకుంటే ఎంత ప్రమాదమో తెలియదా మీకు? ఆ ఎఫెక్ట్ కిడ్నీలు కళ్ళని కూడా డ్యామేజ్ చేస్తుంది. చదువుకున్న వారై ఉండి దీనివల్ల కలిగే అనర్థాలు తెలియదా? నేను చెప్పినట్లు విని మందులు వాడి ఆహార నియమాలు పాటిస్తే మీ వ్యాధి కంట్రోల్ అవుతుంది, లేకుంటే మీ ఇష్టం అన్నాడు. శివరావుకి మొహం పాలిపోయింది. నోట మాట రానట్టుగా నిశ్చేష్టుడయ్యాడు. ఎలాగో గొంతు పెగల్చుకుని, సరే డాక్టర్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అన్నాడు. ఆ రోజు నుండి శివరావు జీవితంలో పూర్తి మార్పు వచ్చేసింది. చక్కెర లేని టీ కాఫీలు, మితంగా ఆహారం, కాకరకాయలు, మెంతికూర, నూనె లేని పుల్కాలు, దీనికి తోడు బీపీ రాకుండా ఉప్పు కూడా అవాయిడ్ చేయమనటంతో అతడు పూర్తిగా తన జిహ్వ చాపల్యాన్ని అణుచుకుని కడుపు మాత్రం నింపుకుంటున్నాడు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇదివరకులా సరళ అసలు సహకరించకుండా చెయ్యనని ఖచ్చితంగా చెప్పేస్తోంది. మందులకు, డైట్ కంట్రోల్కు, షుగర్ వ్యాధి కంట్రోల్ చేసుకున్న తనకున్న స్వీట్ల పిచ్చికి నోరుని ఎలా కంట్రోల్ చేసుకోవాలో అతనికి పెద్ద సమస్యగా మారింది. టీవీలో వచ్చే ప్రకటనలకు, వంటల కార్యక్రమాల్లో చూపించే వెరైటీలకు అతడి నోట్లో నీరూరి వీటిని చూసి టెంప్ట్ అవటం దేనికి, తినే అదృష్టం ఎలాగూ లేదు అనుకుని ఛానల్ మార్చబోతూ ఒక ప్రకటన చూసి టక్కుని ఆగిపోయాడు. ఒకే రకమైన స్వీటు రెండు ప్లేట్లలో పెట్టి ఒక రకం స్వీట్లో క్యాలరీస్ అధికంగా ఉండి మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా హానికరమని, ఎంతమాత్రం పనికిరావని చెప్తూ ఇంకో రకం స్వీటును చూపిస్తూ దీనిలో జీరో క్యాలరీస్ ఉన్నాయని, ఇది షుగర్ పేషెంట్స్ కూడా తినవచ్చునని, వారికి వరప్రసాదం అని చెప్తూ జీరో క్యాలరీస్ ఉన్న మా కంపెనీ షుగర్ ఫ్రీ ప్రోడక్ట్ వాడితే ఇక నుండి స్వీట్లకు దూరంగా ఉండాల్సిన పనే లేదని చెప్తున్నారు. అతడి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. దాచిన దాగని సంతోషంతో భార్యను పిలిచాడు. ఇంకా వస్తున్న ఆ ప్రకటనను సరళకు చూపించాడు. సరళకు ఆ ప్రకటన గురించి ఎప్పుడో తెలుసు. అతడు మాత్రం ఈరోజే చూస్తున్నాడు. అతడి మనసు గ్రహించిన ఆమె, సరే డాక్టర్ని అడగండి, ఆయన అనుమతిస్తే ఎప్పుడైనా తిందురుగాని అంది. శివరావు డాక్టర్ ముందు వాలాడు. అతన్ని పరీక్షించిన డాక్టర్, పర్వాలేదు, మీ వ్యాధి కంట్రోల్లోకి వచ్చింది, జీరో క్యాలరీస్ ఉన్న స్వీట్లు ఎప్పుడైనా తినొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు.
శివరావుకి తన స్వీటు సమస్యకు పరిష్కారం దొరికినందుకు ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. ఇదివరకులా ఇష్టానుసారంగా కాక ఎప్పుడైనా షుగర్ ఫ్రీ క్రిస్టల్స్తో స్వీట్ చేయించుకొని తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. సరళ తల పట్టుకుంది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు. షుగర్ వ్యాధి పుణ్యమా అని తన స్వీట్ల పిచ్చి తాత్కాలికంగా అణుచుకుని దానికి ప్రత్యామ్నాయం దొరకగానే తన తీయని కోరికను బయట పెడుతున్నాడు. ఏదైనా గృహ దోషాలు, వాస్తు దోషాలు ఉన్నప్పుడు వాటిని పోగొట్టుకునేందుకు గృహ గ్రహ శాంతికి ప్రత్యామ్నాయం వెతుకుతూ ఉంటారు. దోషం ఉన్న దాన్ని తొలగించి సబ్స్టిట్యూట్గా వేరేది ఉపయోగిస్తారు. ఒకప్పుడు మధుమేహం అంటే సగం చచ్చిన వారితో సమానంగా భావించి ఆహార నియమాలు పాటిస్తూ నిస్సారమైన జీవితాన్ని గడిపేసేవారు. కానీ శాస్త్రజ్ఞుల కృషి ఫలితంగా స్వీట్ టూత్ గల శివరావు లాంటి వారి ఆశలు చిగురించాయి. శివరావు రోజు దేవుడికి పెట్టే దండంతో పాటు zero calories sugar free crystal తయారు చేసిన వారికి కూడా తన ధన్యవాదాలు తెలియచేస్తూనే ఉన్నాడు. తన సమస్యకు తీయని పరిష్కారం లభించినందుకు ఉబ్బి తబ్బిబ్బవుతూనే ఉన్నాడు. కానీ సరళ మాత్రం పాపం మళ్ళీ భర్తకి పిండి వంటలు అందిస్తూ బిజీ అయిపోయింది. పాపం సరళ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.